కృష్ణ, ఎన్నో రోజుల నుంచి నా ప్రయత్నం సాగుతుంది నేను పొందాలి అని, కానీ మనసు చెప్పినట్టు వినదు. చంచలమిహి మన కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. చంచలమైన ఈ మనసు అది ఎంత తీవ్రంగా ఉరుకులాడుతున్నదంటే, పిల్లగాడు బంతి ఆడుతున్నాడు అనుకోండి, గట్టిగా దాన్ని గుద్దితే ఇల్లు మెట్టు మీద పడేది, అది దానికి దెబ్బ తగిలి ఎగురుకుంటూ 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 కిందొచ్చి ఏడ నిలబడతాడో ఎట్లా తెలియదు. మన జీవితంలో టీవీలు పెట్టుకొని చూస్తున్నాము, సాముల మాటలు వింటున్నాము, పుస్తకాలు చదువుతున్నాము, ఎన్ని ఉపమానాలు ఎన్ని మంచితనాలు మన లోపల యాదొస్తున్నాయి చెప్పండి. ఉట్టిగానే పోతుంది. ఎన్ని ఇన్నప్పటికైనా ఎత్తైన కొండ మీద నీళ్లు పడితే వాన ఒకదానికి నీళ్ళయి జమయ్యి కిందికి జారుతూ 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 ఏ పక్క నుంచి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయో ఆ నీళ్లు కిందికి వచ్చే వరకల్లా ఎన్ని మలుపులు తిరుగుతాయో తెలియనట్టు మనస్సు అనేది ఆ రకంగా ఉరుకులాడుతున్నది. గాలి పంకలాగా పైస లేకుండా ప్రపంచం మీద తిరిగి వస్తుంది ఈ మనసు. దీన్ని అదుపు చేసేది ఎట్లా అని అడిగాడు అర్జునుడు. పిల్లగాడు దారంతో పతంగి వేస్తున్నాడు అనుకో, మీద పతంగి ఉన్నది, మధ్యన దారం తెగిపోతే ఏడబోయి ఆగుతారో ఎవరైనా చెప్తారా ఇది గీడ పడుతుంది అని? అట్లు లేకుండా పొద్దుగాల లేస్తే మళ్ళా పండు పండుకునే వరకల్లా మీరు విచారణ చేయండి, ఎవరెవరి మనసు ఎక్కడెక్కడ తిరిగి ఏమేమి చేసి ఏడికేడికి వచ్చి నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు. అసలు మనసును ఎట్లా అదుపు చేసుకోవాలి? నువ్వేమో మనసు అదుపు చేసుకోమంటున్నావు, ఏడికెళ్ళి జరుగుతుంది అని అడిగిండు అర్జునుడు. ఇదంతా మనం అడగవలసిందే మన మనసును. దానికి ఏమి చేస్తే కుదురుతుందో తెలుసుకోవాలి. నువ్వు ఎన్ని రోజులైనా అంతే. అట్లా కాకుండా వీలయ్యేంత వరకు చంచలమిహి మన కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. గాలిని నేను పట్టుకున్నాను ఎవరైనా చూసేయగలుగుతాడా చేతుల? ఈ మనసును కూడా పట్టుకునేది మహా కష్టమవుతుంది స్వామి అన్నాడు ఆయన. ఆరో అధ్యాయం ముప్పై నాలుగో శ్లోకం మీరు చూడండి. పెద్దలు రాసిన ఆ పెద్ద పెద్ద భగవద్గీతలు ఉన్నాయి, మలయాళ స్వామి కానీ, విద్యాప్రకాశానంద కానీ, ఇంకా విద్యానంద స్వామి కానీ, వేరే వేరే సుందర చైతన్య కానీ, ఒక్కొక్క శ్లోకాన్ని నాలుగైదు కమ్మల నిండా మనకు అర్థమయ్యేటట్టు రాసి పెట్టిన వాళ్ళు. ఈ మనసును అదుపు చేసేది ఎట్లా అంటే కృష్ణుడు ఒప్పుకున్నాడు, నేను కాదనంటలేను. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే.
మనసు చాలా చాలా ఉరుకులాడేదే, కానీ అభ్యాసంతో చేతికి వస్తుందంట. అది ఎట్లొస్తుంది? నాగమ్మావి ఉన్నదనుకోండి, మనకు అర్థం అయ్యేటట్టుగా చెప్తారు పెద్దలు. అది మనిషి చూస్తే ఉరకననుకుంటుంది, ఎక్కడో ఏమో చేస్తుంది, బుస కొడుతుంది, ఏమో చేస్తుంది. కానీ పాములోని చేతికి దొరికితే నాగసరం ఊది వాని మంది పది మందిని పెట్టి ఈ పాటను అది పరిగెత్తి ఆడుతూ పాడుతూ మనకు చెప్పినట్టు ఉంటుందా లేదా చెప్పండి? అది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అభ్యాసంతో వచ్చింది. నేను ఒకసారి చెరకసలో పోయి కూర్చున్నా, పెద్ద ఏనుగని కొట్టుకొచ్చిండు వాడు, ఇంత పీటేసిండు. వీడు అంకోలం చూపిస్తే నాలుగు పాదాలు దాని మీదనే పెట్టింది. అంత పెద్ద ఏనుగ కూడా గిర్రున తిరిగి అందరికి దండం పెట్టి ఉరికింది. కోతిని తెచ్చి రింగులకెళ్ళి ఉరికిపిస్తాడు. సాధనతోనే అది అభ్యాసేనా. ఓ అర్జున, ఈ మనసు అందరికీ ఉరుకుతుంది, పిల్లల నుంచి పెద్దల దాకా దానికి ఆ బుద్ధి ఉన్నది. కానీ అభ్యాసం అనే దాన్ని ప్రయత్నం చేస్తే ఎంత పెద్ద గట్టి ఇనుమైనా నిప్పులు పెట్టి కొలిమి ఊదితే ఏమైతే చెప్పండి, మెత్తగా అయిపోతుంది. అదే రకంగా మనసు మనసు చెప్పినట్టు వినకున్నా నువ్వు ప్రయత్నం చెయ్యి. ఏం అభ్యాసం చేయాలి? శాస్త్రం ఏం చెప్తుంది? ఐదు గంటలకు స్నానం చెయ్యి, బయటికి వెళ్ళక ముందే నీ దేవుని పోతావా, ఏకాంతంగా కూర్చుంటావా, జపమాల పట్టుకుంటావా, నీ సాధన కొంతవరకు సాగని, ఆ తర్వాత నీ వ్యవహారమా, నీ ఇల్లా, నీ కథన, నీ పూర్ణ, నీ పాల ఏదైనా చేసుకో. తెల్లారక ముందే ఈ పని చేయమని అందరూ అంటున్నారు. గీతా భక్తులను కూడా అక్కడక్కడ పోయి చూస్తే ఎనిమిది గంటలకు పళ్ళకు లేని తోముతా ఉంటారు. ఇంకా అప్పుడు అదివాయే ఇదివాయే ఇది ఇక్కడ అక్కడ పనులు రాకపా, బర్రె ఇడవకపోతుంది, బాయికాడ కరెంటు లేకపోయా, ఈ వ్యవహారం నడుస్తలేదు అన్నప్పుడు మనసు ఏమన్నా మన చేతిలో ఉంటుందా చెప్పండి? నిజమైన గీత ఆధ్యాత్మిక భక్తులని అనిపించుకునడమే కాదు, భగవంతునికి మనసు దగ్గర కావాలంటే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. కొలిమిలో పెట్టి ఎట్లయితే అది మెత్తగా చేస్తాడో నువ్వు సాధనతోని పనులు సమకూరును అన్నాడు. తినగ తినగ మేము తీయగుడు, నువ్వు అభ్యాసం చేస్తే అది నీ చేతులకు వస్తుంది. అభ్యాసేనా. మనకి ఇంకా అర్థం కావాలంటే ఓ దొంగ సర్కస్ ఆడే చనిపోయిండు. ఇప్పటికి కూడా చాలా చాలా ప్రాక్టీస్ చేస్తా ఉంటారు, అక్కడక్కడ చూస్తుంటే తాలింపు అయిపోతుంది. సన్న గడే ఈ విధంగా కరెంటు వైరు ఈ పొరడు ఇలా డబ్బు కొడుతూ టక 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 మీదకి ఎక్కుతాడు, ఉరుకుతాడు, దిగుతాడు, వస్తాడు, పోతాడు, అందరి సూపరికంగా ఎంతో ఆనందం అనిపిస్తుంది ఆ సభల. ఆ దొంగ అనుకున్నాడు, ఈ ఒక్క పోరడు నా చేతికి వస్తే ఏడంతస్తుల బిల్డింగ్ అయినా వెనకకెళ్ళి ఎక్కించి ఇల్లు దోసుకొని రావచ్చు, వీడిని ఎట్లనన్నా చేతికి తీసుకోవాలి అనుకున్నాడు వాడు. ఆటంతా అయిపోయినాక ఏదో పక్కకు పిలిచి, బిడ్డ నువ్వేవురా ఇక్కడ అక్కడ అడిగి ఆయన నీకు ఎంత ఇస్తున్నాడు అంటే ఐదు వేలు పదివేలు చెప్పాడు. పదివేలు కాదురా ఇరవై వేలు ఇస్తా, నా తానే డ్యూటీ చేయి. మంచిగా పైసలు ఎక్కువ అంటే వాడు ఇష్టపడ్డాడు, తోలుకపోయాడు, ఆ దొంగతనం బుద్ధులన్నీ నేర్పిండు, అంత అయిపోయింది, ఓకే అన్నాడు. చక్కగా ఏడు అంతస్తుల ఇల్లు ఆ వెనకకెళ్ళి ఆ కంబాన్ని చూపించిండు ఎక్కురా అని. ఎంతసేపు చెప్పినాడు ఎక్కుతలేడు. ఏమి రాయనుకో ఎక్కవు, నేను ఇస్తారా పైసలు అన్నాడు. నువ్వు డోలు కొడితే ఎక్కుతా అంటాడు వాడు. ఈ డోలు కొడితే ఆ డోలు సప్పుతోనే నేను కాలంతా తిరిగి వచ్చేది అక్కడక్కడ. ఈడ తబల కొడుతుంటేనే పాట దాని బరువు ఎట్లయితే వాడతామో ఆ కూరగాడు పోయింది దొంగతనానికి, వాడు డోలు కొడతాడా చెప్పండి? కారణం ఏంది? వాడు ఆ రకంగా ట్రైనింగ్ పొందుడు, సాధన నేర్చుకోడు, ఉరుకులాట వస్తుంది. కాబట్టి వీలయ్యేంత వరకు అభ్యాసేనా, అభ్యాసంతో నిన్ను ఏదైనా సాధించవచ్చు. చిన్నప్పుడు మనం బిడి తాగేదా చాలా మంది చెప్పండి? బిడి లేకపోతే వాడు ఊరుకోడు, చాయ్ లేకపోతే ఊరుకోడు. ఇదంతా అభ్యాసంతోనే వచ్చింది కదా. ఓ ఊళ్ళో జమీందారు పెద్ద పటేలు, పిల్లలంతా అమెరికాలో ఉన్నారు, ఇక్కడ అక్కడ ఎంత ఎంతో ఉంది, పైసలు కొనుగోలేదు, కానీ మెల్లగా తాగు ఎక్కువ అయిపోయింది. చూస్తోళ్ళల్లా చూస్తోళ్ళల్లా బాధపడతా ఉన్నారు. వేరే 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 ఆ కంపౌండ్ కాడికి వెళ్ళి ఇంటికి వస్తాకనే బోధించి పెద్ద ఆయన లెక్క పెట్టుకుంటలేడు. నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు, పెద్ద కుటుంబం, అందరూ కూడా అప్పుడప్పుడు వద్దురా ఏదైనా ఉంటే ఇంట్లోకి తెచ్చుకో, ఇది ఇట్లా చేయి అది అట్లా చేయి అంటే సరే అంటాడు, కానీ ఆ టైంకి అట్లే ఉంటుంది. దసరా పండుగ వచ్చింది, అమెరికా నుంచి కొడుకులు కోడళ్ళు మన్మలు అందరూ వచ్చారు. తాత తాత అని మన్మరాలు, మన్మడు, తండ్రి, కోడలు అందరూ బతిలాడుకున్నారు, నీకు కావలిస్తే ఎంతైనా రావు, కానీ అది బంద్ వెనక సీర ఎట్లన్నా అవుతుంది, కొద్దిగా కొద్దిగా తక్కువ చేయి తక్కువ చేయి అంటే ఈ ముసలోడు ఏగలేక ఏం చెప్పాడంటే, బిడ్డ ఇంతమంది చెప్తే నా బతికేం బతుకు, గ్యారంటీగా బంద్ చేస్తారా, ఇక ఉంచనే ఉంచా కాదు. కాకపోతే ఒక్క బిడ్డ ఒక్క మాట ఏంటంటే, నేను మళ్ళా మళ్ళా కంపౌండ్ పోవద్దని చెప్పి నాలుగు కాటన్లు తెచ్చిపెట్టి ఇంట్లో ఈ మందికి వేయడానికి ఐదు ఐదు వందల రూపాయలు ఒక్కొక్క సీసా అట్లా బుద్ధి ఉంటుంది. నేను ఒక్కరిని తాగితే అయిపోదు, అందరం మొదలు పెడదాం.
అది అయిపోయినాక మళ్ళీ చూడండి, నేను దాన్ని ముట్టుకుంటే పోతా అన్నాడు. ఈ మాటలో నిజమే అనిపించింది. కోడళ్ళు కొడుకులు అందరూ ఒప్పుకున్నారు. కానీ అయితే మన అని చెప్పేసి మన పైసలు మన సీసలు ఉట్టి ఎందుకని చెప్పి అందరూ మొదలు పెట్టారు. పది రోజుల కల్లా ఫినిష్ అయిపోయినాయి సీసలు. అందరినీ ఊకబెట్టిండు పొద్దుమిక్కల ముసలాయన. అనుకున్న ప్రకారంగా బంద్ చేద్దాం బేట, ఆ సీసాలు అయిపోయినాయి, మీరేమంటారు చెప్పంటే, తాత నువ్వు బంద్ చేస్తే బంద్ చేయ కానీ మేమైతే బంద్ చేయమన్నాడు. ఎక్కడికి వెళ్ళి వచ్చింది చెప్పండి? దాన్ని బంద్ చేద్దామని ఇంత పట్టు పట్టినోళ్ళు అలవాటు అయిపోయింది, అది అభ్యాసంతో వచ్చింది. కాబట్టి ఇప్పుడు చూడండి, నిజంగా గీతా భక్తుడు మనసు నిండుగా కూర్చున్నాడు అనుకోండి, వాడు దొంగతనం చేయాలంటే ఒకరి వస్తువును ముట్టుకోడు. కొన్ని అనవసరంగా తిట్టాలంటే తిట్టబుద్ధి కాదు. నియమము తప్పి నడవాలంటే బుద్ధి పుట్టదు, కాని పనులకు ఓడు. అది మిడిమిడి ఉంటేనే అన్ని జరుగుతాయి. కాబట్టి అది మనం విచారణ చేసుకోవాలి. కాబట్టి వీలయ్యేంత వరకు అభ్యాసేనా అర్జున, ఇట్లా అభ్యాసం మొదలు పెట్టాయా. నువ్వు అభ్యాసం చేస్తే గట్టిగా నువ్వు ఏదేదో చేయండి. చూడండి, వాడు ఎన్ని రోజుల నుంచి నలభై ఏళ్ళ నాడు నేను ఛాయ బంద్ చేసినా, ఎన్ని ఊళ్ళు తిరుగుతున్నా, ఎంతమంది భక్తుల దానికి పోతున్నా, ఎక్కడెక్కడ పోతున్నా, ఒక ఛాయ తాపలేకపోయాడు నాకు. ఒక నియమం పెట్టుకొని ఛాయ బంద్ అన్నా, అంతమంది తాగినాము, తిరిగినాము, పెద్దలను చూసి వద్దన్నా, అది ఇప్పటికి తారీఫ్ అనిపిస్తుంది. ఇంత సుఖ లోపల పడనీయం ఎందు గురించి? నువ్వు ఎట్లా నియమం పెట్టుకుంటే ఆ రకంగా అవుతుంది. మంచి నిష్టతో ఉన్నటువంటి బ్రాహ్మణుని తోలుకొచ్చి గింత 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 వేసుకొని నువ్వేమన్నది నా కోసానికి వేసుకో అంటే వేసుకుంటున్నా చెప్పండి. ఈయన మనసు అందులో ఉంటేనే ఆ పని చేస్తాడు. కాబట్టి అభ్యాసేన సుఖంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. వైరాగ్యం ఉండాలి. అభ్యాసం అనే మందు లేదు, వైరాగ్యం అనే పథ్యం ఉండాలి. ఆ వైరాగ్యం అనేది లేకపోతే ఎప్పట్లాగానే ఉంటాను. ఏంది వైరాగ్యం? మన మనసు చూసిందల్లా కావాలంటే మీరు చూడండి, ఎన్ని తెచ్చి పెట్టినా వీడికి నాకు సరిపోయింది అన్నోళ్ళు ఎవరు ఉంటే చేతులే పని ఉంటే ఎవరో ఇద్దరు ఉండొచ్చు, కానీ మళ్ళీ అవసరం వచ్చినట్టు వాడికే పోతున్నారు. అన్నంబు దొరికితే వస్త్రంబు పైగోరు. ఒక ఆయన బాగా విచారణ చేసి మనసు గురించి పద్యం రాసిండు ఆయన. అన్నంబు దొరికితే వస్త్రంబు.